ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన బాబా భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థన పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా అండి, ఈరోజు వీడియో మనకి బాబా గుడి నుంచి వచ్చిన ఒక వీడియోని కూడా యాడ్ చేశానండి. అది కూడా చూడండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఈరోజు చాలా అద్భుతం. ఎందువల్లంటే బాబాకి పాలతోటి పసుపు గంధంతో కలిపిన ఒక అభిషేకం లాంటి ఒక చిన్న వీడియో అండి. అది చూడండి. ఈరోజు గురువారం నాడు, అది కూడా 1వ తారీఖు, మన కళ్ళ ముందు ఇలాంటి అభిషేకం కనుక మనం చూడగలిగితే నిజంగా అండి ఎలాంటి కష్టాలైనా సరే మనకి తొలగిపోతాయి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. అలాగే ఈ రోజు పెట్టే వీడియో కూడా బాబా ఏమంటున్నారు అనేది మనం తెలుసుకోవడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా వీడియోని యాడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు పాలతోటి బాబాగారికి అభిషేకం అన్నమాట. పాలతోటి ప్లస్ మనకి పసుపు చందనం కలిపి బాబాకి అర్చన అభిషేకం చేశారండి. అలాంటి ఒక చిన్న వీడియో క్లిప్ను మనకు పంపించారు, అది మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. నిజంగా ఇలా బాబాని ఎంత దగ్గరగా మనం బాబాకి బుగ్గన చుక్క కూడా పెడుతూ ఉంటారండి. ఎందువల్లంటే ఆయనకి దిష్టి తగలకుండా ఉండటం కోసం. ఎవరి కళ్ళ ముందైతే ఈ దర్శనం అనేది కనిపిస్తుందో నిజంగా వాళ్ళందరము అదృష్టవంతులమేనండి. అంతేకాకుండా ఈరోజు బాబా ఏమంటున్నారు అనేది కూడా చూద్దాం. తల్లి, నువ్వు నా దగ్గర ఎన్నో కష్టాలని అంటే ఎన్నో సమస్యల గురించి నా దగ్గర చెబుతూ ఉన్నావు. నీకంటూ కొన్ని కోరికలు కూడా ఉన్నాయి. జీవితంలో మనిషి ఆశపడడం అనేది మానవ సహజం. అలాగా నీకు అంటూ ఒక్క కోరిక కూడా నాకు తీరలేదు బాబా అని బాధపడుతూ ఉన్నావు కదా, అలాంటి కోరికలలో మొదటి కోరిక ఈరోజు నేను తీర్చబోతున్నాను అని చెప్పి బాబా మనకు అంటున్నారండి. ఎందువల్లంటే తల్లి నీకు అదృష్టం అనేది కూడా అదృష్ట సమయం అనేది కూడా ఆసన్నమైంది తల్లి. అదృష్ట గడియలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నీ కోరికలలో మొదటి కోరిక ఏదైతే నువ్వు నా దగ్గర అడిగావో ఆ కోరికని ఈరోజు నెరవేరుస్తాను అని చెప్పి బాబా అంటున్నారు. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసండి, సాధారణంగా మనందరము బాబాని చూడంగానే బాబా గుడికి వెళ్ళినా కానీ లేదంటే కనుక మన ఇంట్లో అయినా కూడా పూజలు చేసేటప్పుడు మన కోరికల్ని కష్టాలని చెబుతూ ఉంటాం. మనం మొదటి కోరిక అంటే ఎన్నో సమస్యలు చెబుతూ ఉంటాం, ఎన్నో కష్టాలు మనం చెబుతూ ఉంటాం. మనందరికీ తెలుసండి, ముఖ్యమైన ఒక కోరిక కానీ ముఖ్యమైన ఒక సమస్య కానీ తీరాలని పదే పదే మనం ఏదైతే మనం అడుగుతూ ఉన్నామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది అని చెబుతున్నారు. మనందరికీ తెలుసు, మనకి చిన్న చిన్న సమస్యలు అనేవి మనందరికీ కూడా పక్కన పెడితే ఒక పెద్ద goal కానీ ఒక పెద్ద కోరిక కానీ ఉంటుందండి. అలాంటి ఒక కోరికని ఈరోజు తీరుస్తాను అని అంటున్నారు. ఎందువల్లంటే అన్నిటికీ కూడా సమయం రావాలి కాబట్టి అటువంటి అదృష్ట సమయం అనేది నీకు మొదలైంది తల్లి. అందువల్ల ఇప్పుడు నీ కోరిక తీరడానికి అవకాశం వచ్చింది అని. ఇంకా ఆ కోరిక అనేది బాబా ఎలా తీర్చారో అది నిజంగా మన కోరిన కోరికల్లో మనకి గుర్తులేదు. అక్క నాకు నేను ఫస్ట్ ఫస్ట్ బాబా దగ్గర ఏం అడిగానో ఏ కోరిక అడిగానో నాకు తెలియదు అని మనకు గుర్తుండకపోవచ్చండి. మనందరం అనుకోవచ్చు, నాకు ఆ కోరిక ఏదో గుర్తులేదక్క, నాకు ఉన్న సమస్యలో నేను రోజు కూడా బాబాతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను అని అనుకునే వాళ్ళందరికీ కూడా మనం మర్చిపోయినా కూడా బాబా గుర్తుంచుకుంటారండి. ఆ కోరికలన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనందరము కూడా బాబాని ఫస్ట్ తలుచుకుంటూ ఉంటాం. అన్నీ కూడా బాబా రిజిస్టర్ చేసుకుంటూ ఉంటారండి. అలాంటిది ఏదైతే మనం ఫస్ట్ అడిగామో అనేది ఆయనకి బాగా తెలుసు. అలాంటి ఒక కోరిక నువ్వు మర్చిపోయినా సరే నేను నీ దగ్గరికి చేరుస్తాను తల్లి అని చెప్పి ఒక భక్తురాలికి ఖచ్చితంగా ఆయన చేర్చిన ఆవిడ కోరుకున్న ఆ కోరికని ఆవిడ దగ్గరికి తెచ్చేయించారండి గురువారం నాడు. అది కూడా మీ అందరికీ మీరందరూ గమనించారో లేదో తెలియదు కానీ ఈరోజు 1వ తారీఖు మన గురువారం రావడం అనేది చాలా అద్భుతం అండి. ఈ గురువారం నాడు నిజంగా చాలా శక్తివంతమైన ఒక రోజుగా, అంటే ఫస్ట్ తారీఖు ఎప్పుడైతే నెల మొదటి రోజు మనకి 1వ తారీఖు అనేది చాలా అద్భుతమైన రోజు. ఈ గురువారం నాడు ఆవిడికి ఒక భక్తురాలికి బాబా ఇచ్చిన కోరిక ఏంటి అని అంటే, మన ఆవిడ అండి తనకి కొంతమంది గుర్తుంచుకుంటారు అన్ని కోరికల్లో, నాకు ఈ కోరిక మటుకే ముఖ్యమైనది బాబా, నాకు ఈ కోరిక లైఫ్లో ఇదే నా goal, నేను ఇది సాధించాలి అని చెప్పి చాలామంది గట్టి సంకల్పం చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది క్యాజువల్గా మామూలుగా మాట్లాడుతూ నేను ఏం కోరిక అడిగానో మర్చిపోయాను అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా వర్తిస్తుందండి. ఆవిడ నిజంగా బాబా దగ్గర ఒక goal అనేది పెట్టుకుందండి. బాబా నేను పలానా చదువు అనేది నేను చదవాలి బాబా, అందులో నాకు ఫస్ట్ ర్యాంక్ అనేది రావాలి, దానివల్ల నేను ఫారిన్ వెళ్ళి మంచి ఉద్యోగం చేసుకొని మా అమ్మ నాన్నకి ఎలాంటి కష్టము లేకుండా నేను చూసుకోవాలి అనేది తన goal అండి. అలాంటి ఒక goal అనేది మనం మర్చిపోవడానికి అసాధ్యమే లేదండి. అందువల్ల అలాంటి కోరిక అనేది ఎప్పుడు తీరుతుందా ఎప్పుడు తీరుతుందా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. ఆ goal తర్వాత అలాంటి కోరిక అడిగిన తర్వాత మనకి ఇంకా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, చిన్న చిన్న కోరికలు కూడా మనం అప్లికేషన్స్ ఎన్నో అప్లికేషన్స్ బాబా దగ్గర పెడుతూ ఉంటాం. బాబా ఈ కోరిక తీర్చండి, ఈ సమస్యను తీర్చండి అని అడుగుతూ ఉంటాం. కానీ బాబాకి తెలుసు ఏది ఫస్ట్ తీర్చాలో, ఏ వస్తువుని ఫస్ట్ మన దగ్గరికి చేర్చాలో బాబాకి బాగా తెలుసు. కాబట్టి వాటన్నిటిలో చాలా ప్రధానమైన ఒక కోరికని ఈరోజు తీరుస్తాను అని అన్నట్టుగా ఆవిడికి తన గోలుని ఎన్నో సంవత్సరాలుగా తను కష్టపడుతున్న తన goal అండి. తను బాగా చదువుకుంది, మంచి మార్కులు, గోల్డ్ మెడల్ కూడా వచ్చింది తనకి. ఆ చదువు వల్ల తను ఫారెన్ వెళ్ళి బాగా చదువుకొని తను అనుకున్నట్టుగా ఇక్కడ చదువుకొని మంచి మార్కులతో వెళ్ళడం వల్ల తనకి ఫారెన్లో మంచి జాబ్ వచ్చిందండి. ఎలాగైతే ఏ కంపెనీలో రావాలి, ఎలా చదువుకోవాలన్న ఒక ఆశ అనేది మనకు ఉంటుంది కదా, తను అనుకున్నట్టుగా యాజ్ it ఈస్గా జరిగిందండి. అలా బాబా నెరవేర్చారనమాట. ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళ అమ్మ నాన్నగారికి నిజంగా వాళ్ళు ఎంతో కష్టపడి పెంచారనమాట తన్ని. అలాగా వాళ్ళకి బాగా చూసుకోవాలి, కాలు కింద పెట్టకుండా కందిపోకుండా మన కాలు చూసుకోవాలని కన్నా తల్లిదండ్రులు మన ఎలా అయితే అనుకుంటారో మన బిడ్డలం కూడా మన తల్లిదండ్రుల గురించి మనం ఆలోచించగలిగితే నిజంగా అంతకంటే బాబా మన దగ్గర నుంచి ఏమీ కోరుకోరండి. అందువల్ల తన కోరిక చాలా నిజాయితీగా ఉన్న కోరిక, తను సాధించగలననే నమ్మకం కూడా తనకు ఉంది. కాబట్టి అలాంటి ఒక కోరికని బాబా గురువారం నాడు ఖచ్చితంగా అమ్మ నీకు బలానా జీతం, నీకు నెలకి ఇంత జీతం, ఇలా బలానా చోట నీకు ఉద్యోగం దొరికింది అని చెప్పి తనకి బాబా తెలియజేశారనమాట ఈ గురువారం 1వ తారీఖు రోజున. అందువల్ల మనందరికీ కూడా మన కోరికల్లో ఏదైతే ముఖ్యమైన ఒక కోరిక ఉందో, అది ఏదైతే మొదటి కోరిక అనేది ఉందో అది ఖచ్చితంగా బాబా ఈ గురువారం నాడు తీరుస్తాను. అంతేకాకుండా దానికి తగినట్టుగా అదృష్ట గడియలు, మంచి మంచి సమయం కూడా ఆసనమైందనుకోండి, ఇంకా మనం అసలు చెప్పనవసరం లేదనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.